అటేడు తరాలు ఇటేడు తరాలు, రచన శ్రీహరికృష్ణ. ఏమండి, పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి సంబంధాలు ఖాయం చేయమంటారు ఎందుకంటారు అంటూ సత్యమూర్తిని అడిగింది రమ. ఇప్పుడు అదే మాటని ఎంక్వైరీ చేసుకున్నారా అని అడుగుతారు. అప్పటి వాళ్ళు చేసేది పూర్తి వాకబు, ఇప్పుడు మాత్రం చిన్న సైజు ఎంక్వైరీ మాత్రమే. ఎహే, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఎంక్వైరీ అయిన ఇంగ్లీష్ వర్డ్కి తెలుగు మీనింగ్ చెప్తారేమిటి, ఎంక్వైరీలు వాకబులు అంటూ. చూసే మట్టి బుర్ర, దీర్ఘంగా ఆలోచిస్తే అంతా నీకే తెలుస్తుంది. ఇదిగోండి, తెలిస్తే తెలుసు అని మీకు తెలిసింది చెప్పండి, అంతేగాని మట్టి బుర్ర అంటూ దెప్పితే మటుకు ఊరుకునేది లేదు. పెద్ద తమరేదో మహాజ్ఞాని అన్నట్లు అని అనుకుంటున్నారేమో అంటున్న రమ్మ మాటకి నవ్వుకుంటూ, ఏంటి వేళ అమ్మగారి ధ్యాస అటువైపు పడింది? నాకు తెలియదు అని చెప్పచ్చు కదా, ఈ డొంక తిరుగుళ్ళు అన్నీ ఎందుకు అంది. ఏమిటే ఫోన్లే కదా అంటుంటే పెద్ద రెచ్చిపోతున్నావు. అమ్మా, నాకు తెలియదేనా? ఇదిగో చూడు, అనవసరంగా ఇతరులను అవమానిస్తున్నారంటే వాళ్ళ గౌరవాన్ని వాళ్ళే చెడగొట్టుకుంటున్నట్లే తెలుసా? ఏంటి నువ్వు అడిగింది? పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి సంబంధాలు ఖాయం చేయమంటారు ఎందుకంటారు అలా అనే కదా. పెళ్ళి అనేది నిండు నూరేళ్ల పంట లాంటిది, ఓ భగవత్ కార్యక్రమం లాంటిది. పెళ్లి చేస్తే ఆ భార్యాభర్తలు ఇద్దరూ సుఖ సంతోష ఆరోగ్య ఐశ్వర్యాలతో పిల్లా పాపలతో హాయిగా సంసారాలు చేసుకోవాలనే ఉద్దేశంతో అమ్మాయి తరఫు వాళ్ళు అబ్బాయి తరఫు వాళ్ళని, అబ్బాయి తరఫు వాళ్ళు అమ్మాయి తరఫు వాళ్ళ తాలూకు తరాల వారిని వాకప్ చేసుకుని అన్ని విషయాలు నచ్చితేనే పెళ్ళి అనే కార్యక్రమానికి ముందడుగు వేసేవాళ్ళు పూర్వకాలం. అంటే అబ్బాయి తాలూకు ఆస్తిపాస్తులు, బంధుమిత్రుల పట్ల వారు చూపే ప్రేమలు, ఆప్యాయతలు, వాళ్ళ చదువు సంధ్యలు, వంశపారంపర్యంగా ఏమైనా జబ్బులు లాంటివి ఉన్నాయా, వాళ్ళ ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు లాంటివన్నీ చూసుకుని మన అమ్మాయిని వారికి ఇస్తే సక్రమంగా హాయిగా ఆనందంగా కాపురం చేసుకోగలుగుతని అమ్మాయి తరఫు వాళ్ళు. అలాగే మన ఇంటికి వచ్చే పిల్ల చక్కగా అన్ని విషయాల్లో సర్దుకుపోగలదని ఆచార వ్యవహారాలు చక్కగా తెలుసుకుని పెద్దలను గౌరవించడంలోను ప్రేమ ఆప్యాయతలు చూపించడంలోనూ చాలా అనుభవం కలదని వాకపు చేసుకుని పెళ్లి సంబంధాలు కుదుర్చుకునేవారు. అదే పద్ధతి నేడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి వాకపు చేసుకోవటం, పెళ్లి ఖాయం చేసుకోవటం అనేదానికి కారణం అన్నమాట.
ప్రస్తుత కాలంలో అంత సీన్ ఎక్కడిది? పాపం మగపిల్లలకి ఆడపిల్లలు దొరక్క చాలా అవస్థలు పడుతుంటేను. అందుకే ఎంచక్కగా ప్రేమించుకుని అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి అభిప్రాయాలు అలవాటు మరొకరు తెలుసుకుని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా. బాగానే ఉంటుంది. కానీ మొదట్లో ఉండే ప్రేమలు తగ్గిపోయి అభిప్రాయ భేదాలు, ఈగోలు లాంటివి వచ్చి ఎంతమంది విడాకులు తీసుకోవడం లేదు, జీవితాలు నాశనం చేసుకోవటం లేదు. రోజు పేపర్లో చూసుకోవడంలోను టీవీలో వార్తలు చూడటంలే. నో, నేనైతే ఈ విషయాన్ని పొరపాటును కూడా నమ్మను. అయ్యగారు ఓ విషయం మర్చిపోయినట్లున్నారు. మనది లవ్ వ్యవహారమే. 6 నెలలు పాపం చాలా కష్టపడి వెంటపడి మరీ చేసుకున్నారు నన్ను. మరే మీ అయ్య వచ్చి మా అయ్యని అడిగితేనే టెస్ట్ చేద్దామని నేనే ఎంక్వైరీ చేసుకున్నా. అబ్బో గొప్పలే. అయినా ఇప్పటికి 30 సంవత్సరాలు అయింది మన పెళ్ళయ్యి. మరి మనం చక్కగా లేమా ఏమిటి? ఇదిగో ఇక్కడ ఇంకో విషయం ఉందమ్మా. తమరు ఉద్యోగం చేసి సంపాదించుకోవటం లేదు కదా. అంటే మొగుడు పెళ్ళాలు ఉద్యోగం చేస్తుంటే అది ప్రేమించుకుని పెళ్ళిళ్ళు చేసుకున్న జంటలు విడిపోతున్నారనా మీ ఉద్దేశం? ఉద్దేశం అది కాదు. ఇద్దరూ సంపాదించుకుంటుంటే చిన్న చిన్న విషయాల్లో అపార్థాలు వాళ్ళకి వాళ్ళే సృష్టించుకొని క్షణికావేశంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడంతో ఇలా అవుతున్నాయని నా ఉద్దేశం. ఒకళ్ళు పోతే ఇంకొకళ్ళు బాధపడే రోజులు కావు ఇవి. కొత్త వారిని వెతుక్కునే రోజులు ఇవి. తలుచుకుంటుంటే చాలా బాధేస్తుంది. ఎప్పుడూ ఒక సైడ్ నుంచే కాకుండా అప్పుడప్పుడు అవతల వారి సైడ్ నుండి కూడా ఆలోచిస్తే చాలా చాలా చిక్కు ప్రశ్నలకు సమాధానం దొరకచ్చు కదా. ఇలా ఆలోచించరు ఎందుకని? అందరినీ అనను, కానీ ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకున్న వారి గురించే నా బాధ అంతాను. ఏమోనండి, ఇప్పుడు రోజులు చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఎన్నెన్ని మార్పులు, ఎన్నెన్ని తేడాలు, భలే ఆశ్చర్యం వేస్తుంటుంది కూడాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది పెళ్ళిళ్ళ విషయంలో పెద్దవాళ్ళు అన్ని విషయాలు చూసి మాట్లాడి పెళ్లి సంబంధాలు కుదిర్చడం కరెక్టా, లేకపోతే పిల్లలు ప్రేమించి పెళ్లి చేసుకోవడం కరెక్టా అనేది. అట్లా అనుకుంటే పెద్దవాళ్ళు అన్నీ చూసి అన్నీ మాట్లాడి చక్కగా వాకప్ చేసి ఖాయం చేసుకున్న ఎన్ని పెళ్ళిళ్ళు పెటాకులు కాలేదు. ప్రేమించి నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకపోతే నేను లేను అంటూ సినిమా డైలాగులు లాంటివి చెప్పుకొని ఆ మాటలన్నీ గాలికి వదిలేసి విడిపోయేవారు ఎంతమంది లేరు. ఇలా ఆలోచించుకుంటూ పోతే తప్పెవరిది అని అనుకుంటే సమాధానమే దొరకదేమో.
అని అంటున్న రమతో, ఎందుకు దొరకదు, తప్పకుండా దొరుకుతుంది. ఇలా జరగడానికి రెండే రెండు ముఖ్య కారణాలు నా ఉద్దేశంలో. ఒకటి, నిలకడలేని మనసు. రెండవది, ప్రతి వాడిని ఆడించే డబ్బు. పెద్దవాళ్ళు అన్నీ ఆలోచించి అంతా చూసి తమ తమ పిల్లలు సుఖంగా ఉండాలని ఆశతో ఆనందంగా పెళ్ళిళ్ళు చేసిన పెద్దవారు కన్న తల్లిదండ్రులకు ఎలాంటి బాధలు కలగ చేయకుండా, అలాగే పెద్దవాళ్ళ అంగీకారంతోనూ లేకపోతే తమ ఇష్టానుసారంగా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న వారు, ఆ ప్రేమికులు తమ తమ జీవిత భాగస్వాములతో నాకు నువ్వు నీకు నేను జీవితాంతం ఎలాంటి పొరపచ్చాలు లేకుండా చూసుకుంటూ పోతే తమ తమ మధ్య విభేదాలకు కారణమయ్యే వేధవ డబ్బు వాళ్ళ ఉంటుంది, రేపు పోతుంది. మన భార్యాభర్తల బంధం కంటే గొప్పదా, లేక మనం జన్మనిచ్చిన మన సంతానం కంటే గొప్పదా అని తమ తమ మనస్సులను కంట్రోల్ చేసుకుంటూ పోతే ఈ వివాహ వ్యవస్థకు ఎంతో గౌరవం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అది ఆ మాట నిజమే కదా. ప్రతి జంట ఆలోచిస్తే అటు ఏడు తరాలు ఇటేడు తరాలు చూసి సంబంధాలు ఖాయం చేసుకుంటారన్న పద్ధతి ప్రకారం బ్రతికున్న తరాల వారికి సంతోషంగా ఉంటాయి కదా అన్నదానికి ఇదే నిదర్శనం కదా. అవునండి, ఇలా ఆలోచిస్తే అంతా చాలా బాగుంటుంది కదా. అది వారి బాధ్యత కదా. ఒసై రమ, బాధ్యత అనేది ఒకరిచ్చేది కాదు. ఎవరి ఇంటి పరిస్థితిని బట్టి వాళ్ళే నేర్చుకోవాలి ఈ బాధ్యతలు. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఈ హిందూ సాంప్రదాయంలో ఈ వివాహ వ్యవస్థకు మంచి ప్రత్యేకత ఉంది. ఆ వివాహ వ్యవస్థని అగౌరవపరచకుండా చక్కగా తమ జీవితాలను సార్థకత చేసుకుంటే ఏ తరానికైనా ఆనందం ఉంటుంది, హాయిగా బతుకుతారు. ఇట్లు మీ శ్రీహరికృష్ణ.